ఇవైతే నిన్న తీసుకుని దేవుడికి ఆల్రెడీ పాలి అయితే కట్టేసాము ఫ్లవర్స్. ఇదైతే గుచ్చుకునే కాయ, దీన్ని ఏమంటారో తెలియదు కానీ. ఈ పక్కనేమో మా అమ్మ ఏం చేస్తుందో చెప్పనండి ఒకసారి. తిప్పు అని ఒకసారి. నిన్న ప్లెయిన్గా ఉన్నది తీసుకున్నా కదా కింద, అసలు చూడండి ఇవన్నీ అతికిస్తుంది. కుందన్స్, స్టోన్స్, అవి ముత్యాలు. బాగుంది కదా ఇది. అప్పుడెప్పుడో ప్రాజెక్ట్ వర్క్ వర్క్కి కొనుక్కుంది కదా, దాచుకుని అమ్మగారు ఇలా తయారు చేస్తుంది. బాగుంది బాగుంది. దీన్ని కూడా చూపిస్తారండి. ఇంకా డ్రెస్ వేసుకోలేదు మా అమ్మాయి. అంతా అయిన తర్వాత గుచ్చుకుపోతుందంట డ్రెస్. ఇప్పుడే రెడీ చేసిన తర్వాత అప్పుడు వేసుకుంటుంది గుచ్చుకునే డ్రెస్సులు. Bye friends.